నమస్తే అమ్మా, బాగున్నారా?
అన్న సార్, అన్న కొంచెం సార్ రాను. ముందు రమ్మా, కొంచెం ముందు రా. ఓకే.
100 రోజులైంది ప్రభుత్వం వచ్చి, మనం చేయగలిగాం కానీ ఒక్కొక్కటి ఎంత చూసారు అంత అస్తవ్యస్తంగా. పెన్షన్ వస్తుందా? పెరిగిందా? సంతోషమా? ఇంకా చాలా వస్తాయి.
అన్న సార్ కొంచెం సార్, కొంచెం క్రాస్.
ఇది పట్టుకో, పట్టుకోమ్మా ఇది.
బాబా గారు కొంచెం ఇటు వస్తారా? ఆ పక్కన మామ బ్యాక్ సైడ్ వెళ్ళండి. ఆ అమ్మాయి బ్యాక్ సైడ్.
7,000 ఇచ్చారా? ముందు ముందు మొన్న ముందు నెల ఫస్ట్ నెల నుంచి 4,000. చాలా వస్తాయమ్మా.
పట్టుకోమ్మా, నువ్వు పట్టుకో.
కేక్ తింటావా? కేక్ తింటావా? నువ్వు పట్టుకో. ఇదిగో చెయ్యి. కేక్ తింటావా?
సార్ ఒకసారి,
నువ్వు కూడా పట్టుకో, ఇద్దరు కలిసి కట్టుకో.
సార్ ఒకసారి సార్.
అది వెనక్కి పెట్టు అన్న, అంత దగ్గరికి
తింటావా?
బాబు బాబు.
తీసుకో తీసుకో.
ఎంత క్రీమ్ ఉంది
రెడీ.
నీకు లేదు.
ఓకే.
తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక పవిత్ర స్థానం. ఆ వెంకటేశ్వరుడిని ప్రతి ఒక్కరూ ఇలవెలుపులా కొలుచుకుంటారు. అంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో గత 5 సంవత్సరాల్లో చాలామంది మేము తిరుపతి ఈ ప్రభుత్వం ఉంటే వెళ్ళాం, మళ్ళీ మంచి ప్రభుత్వం వస్తేనే వెళ్తామని చెప్పి నాకు తెలిసి కొన్ని వందల మంది పాదయాత్ర చేశారు. ప్రభుత్వం మారిన వెంటనే కొన్ని వేల మంది, వందలు కూడా కాదు, వేల మంది వాళ్ళ వాళ్ళ గ్రామాల నుంచి పాదయాత్ర చేసుకుని తిరుమలకి వెళ్ళి మొక్కులు చెల్లించుకున్నారు. ఎందుకంటే అంత అపవిత్రం చేశారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని. ఒక ఈవో ప్రవర్తించిన, జేఈఓ ప్రవర్తించిన విధానం, నల్ల గళ్ళలుంగి కట్టుకుని ఒక పాత సినిమాల్లో రౌడీల్లాగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వాళ్ళు ప్రవర్తించిన విధానం. అట్లాగే ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్గా ఉంటారో వాళ్ళు వేరే మతాన్ని ఆచరిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవిలో కూర్చుంటారు, అక్కడ అనుభవిస్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పనులు, సొంత పనులు చక్కబెట్టుకోవడానికి వాడుకున్నాడు. ఇది అందరూ కూడా తెలిసిందే. చివరికి అక్కడ తయారు చేసే ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేసినటువంటి పరిస్థితి. ప్రసాదంలో కల్తీ జరిగింది, నెయ్యి కల్తీ జరిగింది, ఆ నెయ్యిలో జంతువుల యొక్క కొవ్వు కలిసింది అని చెప్పి ఎన్డీడీబీ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ను కూడా వీళ్ళు తప్పుదారి పట్టించే కార్యక్రమం చేస్తారు. నిన్న ముఖ్యమంత్రి గారిని ఎవరు ఆపలేదే. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆనాడు సోనియా గాంధీ గారు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళారు. అన్య మతస్థులు మాకు విశ్వాసం ఉంది, మేము వెళ్తున్నామని చెప్పి దండం పెట్టి అక్కడ సైన్ చేసి వెళ్తారు. గతంలో మరి మన రాష్ట్రపతిగా పనిచేసిన అబ్దుల్ కలాం గారు కూడా ఆ రోజున డిక్లరేషన్ ఆయనే నేను సైన్ చేస్తానని చెప్పి పెట్టి సైన్ చేసి వెళ్ళారు. మీకేంటి ఇబ్బంది ఏంటి?
చేయి పడుతుంది.
మీకు సైన్ చేసి వెళ్ళడానికి మీకున్న ఇబ్బంది ఏంటి? ఎవరైనా ఎవరో తిరుపతి తిరుపతి దేవస్థానానికైనా మేము డిక్లరేషన్ చేసి వెళ్తామని చెప్పి చెప్పే అధికారం ఉంది అందరికీ. దాన్ని మేము ఆపలేదే. నీ అంతటి నువ్వే ఆగిపోయి ఈనాడన్నా నీ కుటుంబ సమేతంగా మీరు వెళ్ళారా? తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేదానికి ఏనాడన్నా సింగిల్గా మీరు సింగిల్గా వెళ్ళడమే తప్ప కుటుంబ సమేతంగా వెళ్ళారా? ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారు.
నోటీసులు ఇస్తున్నారు, మమ్మల్ని అడ్డుకుంటున్నారు అని చెప్తున్నారు.
ఎవరు నోటీసులు ఇవ్వలే, నోటీసులు ఎవరికి ఇవ్వలే. కాకపోతే అక్కడ శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా జనసమూహాన్ని గ్యాదర్ చేయకుండా స్వామివారి దర్శనం చేసుకుని నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? అక్కడ ఏదో డ్రామా చేయాలి, షో చేయాలనే తప్ప ఇవాళ నిజంగా అలాంటి నువ్వు కూడా గ్యాదరింగ్ చేస్తే బయట వాళ్ళ సంఘాలు బోనంత మంది బయలుదేరుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము కంట్రోల్ చేయాలి, శాంతి భద్రతను కాపాడాలి. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రత మీద ఇవాళ అందరూ ఆందోళనగా ఉన్నారు. అన్ని సంఘాలు బయలుదేరుతున్నాయి, హిందూ మతస్థులు బయలుదేరుతున్నారు, కొంతమంది స్వచ్ఛందంగా బయలుదేరుతా ఉన్నారు. ఇది ఒక దేవస్థానానికి ఈరోజు జరిగింది, రేపు మిగతా చర్చిలకు జరగవచ్చు, లేకపోతే మసీదులు జరగవచ్చు అని చెప్పి అందరూ కూడా ఆందోళనతోనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఇంకా ఆగో, ఇంకా అవి ఎవరో నీ వల్ల సాగో జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి అని చెప్తా అన్న. పేర్ని నాని గారు మాట్లాడుతా ఉన్నాడు, హింస గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఆ రోజున మీరు చేసిన హింస మీకు గుర్తు రావట్లేదా? మా మీద అక్రమ కేసులు పెట్టి నన్ను అరెస్ట్ చేయించి 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించి అది గుర్తు రావట్లేదా పేర్ని నాని గారు? నీ కొడుకు నువ్వు కలిసి గంజాయి తాగిచ్చి గంజాయి బ్యాచ్లతో ప్రజల మీద దాడులు చేపించి, ఇళ్ల మీద దాడులు చేపించి, ఇళ్ళు పగలగొట్టి మీరు చేసిన కార్యక్రమాలు మీకు తెలీదా? ఇప్పుడు మీకు ఫ్యాట్లు తడిసిపోతున్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యంగా మాట్లాడండి, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడండి, ప్రజా సమస్యల మీద మాట్లాడండి.
ఆయన లాగుతున్నాడు, నువ్వు పెడుతున్నావు.
వ్యక్తిగతంగా లేకపోతే వ్యక్తిగత విషయాల మీద మాట్లాడితే మటుకి ఎవరు ఊరుకోరు.
మనుషులు కూడా మనోభావాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఆవేశాలు ఉంటాయి. అందరూ కూడా కారం ఉప్పు తింటున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే, నోరుంది కదా అని మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోరు. మేము చాలా కంట్రోల్ చేస్తున్నాం. మేమైతే వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా, మీరు చూడండి, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము కానీ ఎక్కడన్నా ఎవరైనా తప్పు చేస్తుంటే యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం తప్ప ఎక్కడ మేము అది ఆపట్లేదు. కానీ మీరు ఈ రకంగా ప్రవర్తిస్తే మిమ్మల్ని ఎవరు కాపాడలేరని కూడా తెలియజేస్తాం. బందర్లో అన్నీ జరుగుతాయి. ఎవరు అమ్ముకున్నారో, ఏం అమ్ముకున్నారో, ఎవరు ఆస్తులు సంపాదించుకున్నారో, ఎవరు దండుకున్నారో అందరూ తెలుసు. ఇళ్ల స్థలాల పేరుతో పేద ప్రజల భూములు కొట్టేసావు నువ్వు. అవన్నీ ఎంక్వైరీలు బయటకు వస్తున్నాయి. ఇవాళ ఏదైతే 216 ల్యాండ్ ఎక్విజిషన్ విషయంలో కానీ, బైపాస్ ల్యాండ్ ఎక్విజిషన్లో కానీ మీరు చేసినటువంటి అవినీతి భాగాలు మొత్తం కూడా చిట్ట బయటకు తీస్తున్నా వస్తున్నాయి. వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. మీరు ఎవరు కూడా తప్పించుకోలేరు. మీరు చేసినటువంటి భాగోతాలన్నీ తెలుసు. మీరు ఎక్కడెక్కడ అవినీతి కార్యక్రమాలు చేశారో, ఎక్కడెక్కడ ఆస్తులు కూడబెట్టారో, ఎన్ని వేల కోట్లతో మీ ఆస్తులు ఉన్నాయో అందరికీ అవన్నీ కూడా బహిర్గతం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరలోనే అవన్నీ కూడా చేస్తాం. తప్పకుండా బందర్ పోర్టుని కంప్లీట్ చేసే బాధ్యత మాది. అట్లాగే మెడికల్ కాలేజ్ కానీ, రేపు వచ్చే ఇండస్ట్రీస్ కానీ మొత్తం కూడా కంప్లీట్ చేసి బందర్ అభివృద్ధిని, టూరిజం నిన్న ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అది బ్లూ సర్టిఫికేట్ వస్తే మచిలీపట్నం కూడా ఒక అద్భుతమైనటువంటి టూరిజం స్పాట్ కింద ఎదగబోతా ఉంది. అన్నీ కూడా రేపు చేయబోతున్నాం తెలియజేస్తాం.